ఓం అరుణాచలేశ్వరాయ నమః. జ్యోతిర్లింగంలో గిరి ప్రదక్షిణ టైంలో ఇది ఒక లింగం అనమాట. ఫస్ట్ లింగం మీకు చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ యమలింగాన్ని దర్శించుకుని ఇక్కడ ఫోన్లు గట్రా ఎలా అయితే చేయట్లేదు. ఇంకా నేను చాలా వరకు ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దాం అనుకున్నా, కానీ అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాం. అండ్ చూస్తున్నారు కదా, మనం మనం స్ట్రైట్గా ఉన్న కొండ అయితే ఇది అరుణాచల కొండ అంటారు దీన్నే. ఇది హిమాలయాల కంటే పూర్వం నుంచి కొండ అయితే ఉందనేది మనం చెప్పడం జరుగుతుంది. ఇక్కడైతే అగ్ని ఆ మహాశివుడు అగ్నిలింగ రూపంలో అగ్నిలింగ రూపంలో అయితే దర్శనమిస్తాడు మనకి. ఇక్కడ చిన్న మ్యాజిక్ అయితే ఉంది. చుట్టూరు పరిసరాలు ఎంత చల్లగా ఉన్నా సరే మీరు గర్భగుడికి వెళ్ళేటప్పటికైతే వేడిగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ అగ్నిలింగం వేడిని పుట్టిస్తాడనేది ప్ర పూర్వీకులు అయితే చెప్తున్నారు. ఇక్కడ నుంచి మనం దారిలోనే మనకి జ్యో గిరి ప్రదక్షిణ యొక్క మ్యాప్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. మనం ఎక్కడ స్టార్ట్ చేసాం, ఎక్కడున్నా, ఇంకా ఎంత డిస్టెన్స్ అయితే మనం నడవాలనేది. నాకు తెలిసి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే సాక్స్ వేసుకోమని ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు రోడ్డు అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దానివల్ల చిన్న చిన్న ఇసుక, చిన్న చిన్న రాళ్ళు అయితే గుచ్చుకోవడం అయితే జరుగుతుంది. బెటర్ మీరు సాక్స్ లాంటివి ఏదైనా యూజ్ చేస్తే. అండ్ అక్కడి నుంచి ఎదురుకు రాగానే మనకి వరసిద్ధి వినాయక టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి దండం పెట్టుకుని మనం ముందుకైతే స్టార్ట్ అవ్వాలి. తర్వాత రాబోయేది అగ్ని కుబే కుబేరలింగం అనుకుంటా. ఎక్కడికి ఏ లింగం దగ్గరికైనా సరే ఫ్రెండ్స్ ఫ్రెండ్ ఫోన్స్ అయితే అలౌ చేయట్లేదు. అందుకని నేను సరిగ్గా క్యాప్చర్ అయితే చేయలేకపోయాను. ఇంకా మనం దిగే దిగ్గానే మ్యాక్సిమం మీరు రైల్వే స్టేషన్ నుంచి గుడికి వెళ్ళే దారిలోనే తూర్పు గోపురం ఎదురుకుంటానే మన తెలుగు వాళ్ళ ఆశ్రమాలు అయితే ఉంటాయి. అరౌండ్ ఒక పర్సన్కి వచ్చి టూ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తారు. మీకు రూమ్ రూమ్ అంటే చిన్న సత్రం టైప్ ఉంటుంది, మనకు చాపిస్తారు. అండ్ అక్కడ భోజనం చే అదే మనం బయటికి వెళ్ళి భోజనం చేసి ఫ్రెష్ అవడానికి అయితే ఉంటుంది. ఇక్కడ మార్కండేయుడి గుడి కూడా అయితే ఉంది. ఇక్కడ దండం పెట్టుకుని బొట్టు అయితే పెట్టుకుని ముందుకైతే వెళ్ళిపోవాలి. దీనికి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే మోక్ష మార్గం అయితే మనకి కనిపిస్తుంది. చుట్టూరు కూడా మొత్తం శ్మశానం అనమాట ఇది. అంటే చుట్టూరు మన చుట్టువైపులో కూడా అంతా శ్మశాన వాటిక అనమాట. అటు ఇటు కూడా రోడ్డు అటు అటువైపు ఇటువైపు కూడా. కానీ మొత్తం అంతా ప్రకృతి సిద్ధంగానే సహజంగానే ఏ విధమైన ప్లాస్టిక్ లేకుండా ఏ కాలుష్యం లేకుండా అయితే చాలా అయితే హైజీనిక్గా ఉంది టెంపుల్ అయితే. చూడడానికి చాలా అయితే ఆనందంగా ఉంది. లైఫ్లో ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి ఫ్రెండ్స్ ఈ గిరి ప్రదక్షిణ అండ్ ఈ అరుణాచలేశ్వర యాత్ర. మీరు ఎన్నో యాత్రలు చేసి ఉంటారు, కానీ ఇక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఒక పాజిటివ్ వైబ్తో అయితే మీరు ఉంటారు. అండ్ ఇక్కడ ఇంకొక లింగం దగ్గరికి అయితే మనం వచ్చాం. ప్రతి లింగానికి కూడా వన్ ఆర్ టూ కిలోమీటర్స్ అయితే గ్యాప్ అయితే ఉంటుంది. మనం నడిచి ఒక్కొక్క లింగాన్ని దర్శించుకుని వెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీరే. ఒక్కొక్క లింగానికి మనం ఇంకా నడవలేమో నడవలేమో అనిపిస్తుంది, కానీ ఒక్క ఒక్కొక్క లింగాన్ని దాటుతుంటే ఎనర్జీ మీకే తెలుస్తుంది.
అండ్ అలాగే కూడా ఈ అరుణాచలంలో ఫేమస్ ఏంటంటే టిఫిన్ బాగుంటుంది ఫ్రెండ్స్. అదే బ్రో యాత్రకని వెళ్ళి టిఫిన్లో ఏ చెప్తున్నాం అనొద్దు, అక్కడ సాంబార్ ఇడ్లీ అయితే ఫేమస్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా వెళ్తే. అండ్ ఇక్కడ ఇంకొక లింగం అయితే అండి, ఇది కొంచెం లోపలికంటూ ఉంటుంది. మొత్తం చుట్టూరు కూడా అంతా ఫారెస్టే, మొత్తం అంతా గ్రీనరీగా ఉంటుంది. ఎటువంటి పొల్యూషన్ కానీ. నాకు తెలిసి గిరి ప్రదక్షిణ మ్యాక్సిమం నైట్ టైం చేయడానికి ప్రయత్నించండి. డే టైం అయితే ట్రాఫిక్ వల్ల మీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. పక్క నుంచి వెహికల్స్ అయితే వెళ్తూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా అయితే పెద్దవాళ్ళు ఎవరైనా సరే నైట్ టైమే, అది ఏదైనా కాలు ప్రాబ్లం గట్రా ఉంటే సాక్స్ వేసుకొని చేయడం చాలా వరకు సేఫ్ అని అనుకుంటున్నాను. ఇక్కడ మనం మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చాం. క్యూ చూసారా ఎంత ఉందో. మాకు ఆల్మోస్ట్ ఇక్కడే వన్ అవర్ పట్టింది మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళడానికి. నేను అది కవర్ చేద్దాం అనుకున్నాను కానీ అక్కడ కూడా ఫోన్స్ అయితే అలౌ లేవు. ఒక పోలీస్ ఆయన బయట ఉండి ఫోన్ లాగేసుకుంటున్నారు. తీద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. అక్కడ జనం అయితే చూడాలి మీరు, ఒక్కొక్కరిగా పెద్ద చిన్న లేకుండా అందరూ కూడా మోక్ష ద్వారం నుంచి బయటకైతే వస్తున్నారు. అండ్ ఇక్కడైతే మాకు వన్ అవర్ పట్టింది. క్రౌడ్ అయితే చాలా ఉంది. అండ్ అల్టిమేట్ ఏంటంటే దర్శనానికి మేము ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వెళ్తే నైట్ బయటికి రావడానికి వన్ అయింది దర్శనం చేసుకుని బయటికి రావడానికి. కానీ దర్శనం అయితే చాలా పీస్ఫుల్గా అయింది. అసలు అనుకోలేదు అలా అవుతుందని. ఎలా అయితే మళ్ళీ మనం మొదలుపెట్టిన ప్రదేశానికి అయితే వచ్చాం. అదిగో గిరి, మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడికే వచ్చాం. అండ్ లోపల దర్శనానికి అయితే వెళ్తున్నాను నేను. అదే అదిగో అంతరాలయం అనమాట మనకు కనిపించేది. చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి అయితే. మన ఎదురుగుండా ఉన్నది కళ్యాణ మండపం, అది తూర్పు గోపురం, అది అది పక్కనే దాని కింద ఉన్నది కళ్యాణ మండపం అనమాట. అక్కడ నుంచి యాభై రూపాయల దర్శనానికి అయితే ఉంటుంది. మన పక్క నుంచి ఫ్రీ దర్శనం ఉంటుంది. ఇది నైట్ టైం అనమాట. మాకు around nine o'clock ten ఆ టైంకి అనమాట ఇది. అందువల్ల సరిగ్గా క్యాప్చర్ చేయలేకపోయినా ఫోన్ లాగేసుకున్నారు ఫ్రెండ్స్. ఎక్కడికైనా మీరు వెళ్తే ఎలా ఉంటే ఫోన్స్ క్యారీ చేయొద్దనే చెప్తాను నేను. లాకర్లో పెట్టుకుని వెళ్ళడం మంచిది. అండ్ ఇది గుడి లోపల అనమాట. అది ఒక గోపురం, తొమ్మిది గోపురాల్లో అది ఒక గోపురం అనమాట. మనకి ఇటు నుంచి ఫ్రంట్ సైడ్ నుంచి రాగానే మనకి మూడో గోపురం అదే తగులుతుంది. అక్కడి నుంచి రావాలి మనం లోపలికి దర్శనానికి అయితే. ఇక్కడ గుడి కూడా చూస్తే ఎంతో పురాతనమైన గుడి ఫ్రెండ్స్ ఇది. మామూలుగా మనుషులు కట్టి ఇది మేము ఉన్న ఆశ్రమం అనమాట, తెలుగు వాళ్ళ ఆశ్రమం. ఇది ప్రమోషన్ ఏం కాదు కానీ మ్యాక్సిమం ఇదే ప్రిఫర్ చేయండి. చాలా కంఫర్ట్గా ఉంది. వాష్రూమ్స్ అయితే చాలా హైజీనిక్గా ఉన్నాయి. నాకైతే నచ్చింది. చీప్ అండ్ బెస్ట్ బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీగా ఉంటుంది. రూమ్ అయితే అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు పర్ పర్సన్కి. ముగ్గురు ఉండొచ్చు, ఏసీ అనమాట. మనం ఇక్కడే స్టార్ట్ చేసాం కొబ్బరికాయ కొట్టి, మళ్ళీ ఇక్కడికే వచ్చాం. ఇక్కడ నుంచి లోపలికి అయితే దర్శనానికి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. నేను దర్శనం మళ్ళీ మాకు అవ్వడానికి మళ్ళీ సెకండ్ టైం కూడా దర్శనానికి వెళ్ళాం మేము. కానీ క్రౌడ్ చూసి భయం వేసి మళ్ళీ వెనక్కి వచ్చేసాం. సో ఇది ఫ్రెండ్స్ ఈ అరుణాచలం యాత్ర అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. This is Shiva signing off. Bye bye now. Please subscribe Siva Tech Vlogs.